హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగున ఎవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎర్రాప్రగడ రామకృష్ణ విరచిత అంశంగా శతజయంతి ప్రవేశ నివాళి మండలి వెంకటకృష్ణారావు స్మరణ అంటూ ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. శతజయంతి ప్రవేశ నివాళి మండలి వెంకటకృష్ణారావు స్మరణ. ఇక వినండి. చరిత్ర మరవదు మీ సేవానిరతి. మాజీ మంత్రి మంత్రిమండలి మండలి కృష్ణారావు శతజయంతి నేడు ఆగస్టు నాలుగు. శతజయంతిలో ప్రవేశించబోతున్న వారికి దివిసీమ పేరు వినగానే ఎవరికైనా ముందుగా గుర్తుకొచ్చే పేరు దివంగత మాజీ మంత్రి మండలి వెంకటకృష్ణారావుదే. గాంధేయవాదాన్ని రాజకీయాల్లో ప్రయోగించి ఆడంబరాలకు దూరంగా సేవే పరమావధిగా రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించి దివి ప్రాంత ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్న గొప్ప వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు. దివిసీమ ఉప్పెన అనంతరం ఈ ప్రాంత పునర్నిర్మాణానికి ఆయన చేసిన అలుపెరగని పోరాటం ప్రజల మనస్సుల్లో చెరగని తీపి గుర్తుగా నిలిపింది. తన జీవితాన్ని దివిసీమ అభివృద్ధికి అంకితం చేసిన మండలి వెంకటకృష్ణారావు శతజయంతి అనగా కొల్లేటి సీమలోని పల్లెవాడలో పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆగస్టు నాలుగున జన్మించిన ఆయన నాగాయలంక మండలం భావదేవరపల్లి అవనిగడ్డలో విద్యాభ్యాసం సాగించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఎంపీగా, పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు జెడ్పీ ఉపాధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్భై రెండు వరకు అవనిగడ్డ పంచాయతీ సమితి అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఎన్నికై పివి నరసింహారావు మంత్రివర్గంలో సాంఘిక సంక్షేమం, మత్స్య పరిశ్రమల శాఖలను నిర్వహించారు. అట్టి వీరు తెలుగు సంస్కృతికి నిలువుటద్దం వారు.
గాంధీ మహాత్ముడు ప్రవచించిన సిద్ధాంతాలకు, పాటించిన విలువలకు, స్థాపించిన ప్రమాణాలకు త్రికరణ శుద్ధిగా కట్టుబడి నిరాడంబరంగా జీవించేవారు అసలైన గాంధేయవాదులు. ఓ గుల్జారీలాల్ నందాల, ఓ వావిలాల గోపాలకృష్ణయ్యల వారికి గాంధేయవాదమంటే నినాదం కాదు, జీవన విధానం. ఆ కోవలోని వారు మండలి వెంకటకృష్ణారావు. నేటి నుంచి ఆయన శత జయంతి సంవత్సర వేడుకలు ప్రారంభమవుతున్నాయి. పూలదండకు తలవంచని బుద్ధిమంతులు ఉండరన్నారు సినారే. కానీ అలాంటి వారు ఉన్నారు. మండలి ఎన్నడూ పూలదండలను అనుమతించలేదు, తలను వంచలేదు. గోరాగారి భావాలతో ఆయన సదా నిలిచేవారు. అన్నేళ్లు అధికారంలో ఉన్న ఆయనకు హైదరాబాదులో సొంత ఇల్లు లేదు, ఇంటి స్థలం లేదు, ఆఖరికి కారు కూడా లేదు. శాసనసభ్యుడి కోటాలో హౌసింగ్ బోర్డు ఇంటిని కేటాయిస్తే ప్రభుత్వం క్వార్టర్స్ని ఇచ్చింది చాలు అన్నారు ఆయన. ఆపద్ధర్మ ప్రధానిగా అనేక మార్లు వ్యవహరించిన గుల్జారీలాల్ నందా ఆయన శేష జీవితాన్ని ఢిల్లీలోని కూతురింట్లో గడిపారు. ఆయనకు సొంత ఇల్లు లేదు. వావిలాల గోపాలకృష్ణయ్య జీవితమంతా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారు. హైదరాబాద్ అవనిగడ్డల మధ్య మండలి సామాన్య ప్రయాణికుల్లా బస్సుల్లో తిరిగేవారు. గాంధేయవాదం అంటే ప్రదర్శన కాదు, ప్రవర్తన. స్వాతంత్ర సమరయోధుల కోటాలో లభించిన ఐదెకరాల భూమిని పేదలకు పంచి ఇచ్చారు మండలి వెంకటకృష్ణారావు. చిన్నతనం నుంచే ఖద్దరు ధరించటం తండ్రి వెంకట్రామయ్య నుంచి సంక్రమించిన సంస్కార విశేషం అది. మండలి విషయంలో ఖద్దరు వస్త్రధారణం అనేది గాంధీయిజానికి సంపూర్ణ శరణాగతిగా గుర్తించాల్సి ఉంది. ఎందుకంటే ఆయన గాంధీజీని అనుకరించలేదు, అనుసరించారు. గాంధీజీ శతజయంతిని పురస్కరించుకొని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అవనిగడ్డలో గాంధీ క్షేత్రం ఏర్పాటు చేశారు మండలి వెంకటకృష్ణారావు. అది అక్షరాల గాంధీజీ ఆశయాల సాధనకు ఆవిర్భవించిన కార్యక్షేత్రం. గ్రంథాలయాలు, మహిళా మండళ్ళు, కార్యకర్తల శిబిరాల్లో చరకా శిక్షణలు ఇటువంటివి గాంధీ క్షేత్రానికి అనుబంధ సుగంధాలు. ఆనందం అనేది ఎన్నింటినీ పొందుదామన్న దానికన్నా ఎన్నింటినీ వదులుకున్నామన్న దానిపై ఎక్కువ ఆధారపడి ఉంటుంది అన్నారు గాంధీజీ. కృష్ణారావు జీవితంలో ఆ తరహా చిత్తశుద్ధిని గుర్తించారు కాబట్టే కృష్ణాపత్రిక సంపాదకీయంలో మండలిని అవనిగడ్డ గాంధీగా అభివర్ణించారు పిరాట్ల వెంకటేశ్వర్లు.
సిరి సంపదలు వెనకేసుకోవటం కాదు. అవసరమైతే తమ పెద్దలు వెనకేసిన దాన్ని సైతం ప్రజల కోసం వెచ్చించేందుకు వెనుకాడకపోవటం రాజకీయ నేతలకు ఆదర్శం. ఓ లాల్ బహదూర్ శాస్త్రిలా, ఓ టంగుటూరి ప్రకాశంలా మండలి ఆ జాబితాలో చేరిన నాయకుడు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు దివిసీమ ఉప్పెన ఆ ప్రాంత వృద్ధులకు ఇప్పటికీ ఓ భయంకరమైన పీడకల. దశాబ్దాల అభివృద్ధిని ఓ కాళరాత్రి తుడిచిపారేసింది. ప్రజల బ్రతుకుల్లో చీకటిని చిమ్మింది. చలించిపోయారు మండలి వెంకటకృష్ణారావు. ఉన్మత్త చిత్తులైపోయారు. దుఃఖంతో పంచె పైకి ఎగగట్టి బురదలోకి దిగారు. కసిగా శ్రమించింది ఒకటి రెండు రోజులు కాదు, నెల రోజులు పైగా. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో తనను శాసనసభ్యుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న తన ప్రజలకు తాను ఎంతవరకు చేయగలరో అంతకు మించి చేశారు, చేయించారు. తిండి తిప్పలకు లోటు లేకుండా చూశారు. బాధితులు మానసికంగానూ తేటపడేందుకు గాను హైదరాబాదు నుంచి ఎందరో కళాకారులను రప్పించి బుర్రకథలను, నాటకాలను నడిపించారు. జనం త్వరగా తేరుకునేలా చేశారు. ఓదార్పు అనే మాటకు అర్థం మళ్ళీ మనిషిని చేయడమేనని నిరూపించారు. ఎక్కడో రైలు ప్రమాదం జరిగితే ఆ శాఖ మంత్రిగా కలత చెందిన లాల్ బహదూర్ శాస్త్రి మంత్రి పదవికి రాజీనామా ఎందుకు చేశారంటే అదంతే. బారిస్టర్గా భారీ ఆదాయాన్ని ఆర్జిస్తున్న ప్రకాశం ప్రజల కోసం వృత్తిని వదిలేసి చిరిగిన చొక్కాను తానే స్వయంగా కుట్టుకొని ధరించేంత పేదరికాన్ని ఎందుకు వరించారంటే అదంతే. ఇప్పటి నాయకులకు అర్థమయ్యే విషయం కాదు అది. గాంధీయిజం పరువు ఒక్కటే కాదు, చాలా బరువు కూడా. మండలి కృష్ణారావు వంటి ఆ తరం నేతలకే తెలుస్తుంది అది. కాకలు తీరిన నాయకుడు బెజవాడ గోపాలరెడ్డి నా అరవై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ మంత్రికైనా చేతులెత్తి నమస్కారం చేస్తున్నానంటే ఒక్క మండలి వెంకటకృష్ణారావుకే అని విజయవాడ సభలో బాహాటంగా ప్రకటించారు ఆయన. అది మండలి సేవా తత్పరతకు విలువైన యోగ్యతాపత్రం. విద్యాగంధం లేని విద్యామంత్రి అన్నారు మండలిని ఒక ప్రతిపక్ష నాయకుడు. అదే మండలికి ఉపాధ్యాయ దినం అనే పదంలోని అపశృతికి అది చెవి చెవికి సోకి సెప్టెంబర్ ఐదో తేదీని గురు పూజోత్సవంగా మార్చాలన్న ఊహ తోచింది వీరికి. శబ్దశక్తి తెలియడమంటే అది చదువుతో రాదు, అది సంస్కారంతో వస్తుంది. ఆ భాషా సంస్కారం తెలుగు తీయదనాన్ని, పౌరుషాన్ని శరీరంలోని అణువణువునా జీర్ణించుకున్న నందమూరి తారక రామారావులో చూస్తాం. తెలుగు ప్రజల ఖ్యాతిని దశ దిశలా చాటి చెప్పాలన్న తపన బెజవాడ గోపాల్రెడ్డికి ఉండేది. ఆ ఇద్దరి సరసన చేరగల వీర భాషాభిమాని మండలి వెంకటకృష్ణారావు. దేశానికి స్వాతంత్రం సిద్ధించాక తెలుగు భాషకు తొలిసారిగా జరిగిన వైభవోపేతమైన సీమంతపు వేడుకలే ప్రపంచ తెలుగు మహాసభలు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఏప్రిల్ పన్నెండు ఉగాది నాడు మొదలై వారం పాటు అమ్మ భాషకు జరిగిన నిలువెత్తు అక్షరాభిషేకం నభూతో దాని పురోహితులు మండలి కృష్ణారావు. రాజకీయ, సాహిత్య, సాంస్కృతిక రంగాలకు చెందిన మహామహుల ప్రతిభా విన్యాసాలతో, ఆత్మీయమైన అతిథి మర్యాదలతో, చెయ్యెత్తి జై కొట్టిన తెలుగోడి హర్షధ్వానాలతో సభా ప్రాంగణం దద్దరిల్లిపోయింది. ఆ వేడుకలకు నేను కూడా, అంటే మీ KaNaMoKu కూడా హాజరయ్యి తిలకించి అనుభవించిన అనుభూతి నేడు గుర్తుకొస్తుంది. తెలుగు భాషా సాంస్కృతిక వారసత్వం సహస్రాక్షాత్ సహస్రసాత్ అన్నట్లుగా వేయి ముఖాలతో నర్తించింది. ఆ విశ్వరూపాన్ని ఆస్వాదించి, ఆశాంతం తిలకించి, ఆలకించి, పులకించిన వారికి ఆ ఘట్టం గుర్తొస్తే ఇప్పటికీ శరీరం రోమాంచితమవుతుంది. నాటి తీర్మానాల్లోంచి చిగురు తొడిగిందే అంతర్జాతీయ తెలుగు సంస్థ. మంత్రి పదవిని తీసుకోమని ముఖ్యమంత్రి అంజయ్య కోరితే వద్దు, ఆ సంస్థకు అధ్యక్షుడిగా ఉంటాను అన్నారు మండలి. ఆ భాషా ప్రియత్వానికి, ఆయన దక్షతకు మూల కారణం ఆయన ప్రకృతియు నా అది మాయురే ఒక జాతి ద్రవ్యమా అనిపించున్ అన్న విశ్వనాథ ప్రశంసలో దొరుకుతుంది. ఒక మహాకవి సామ్రాట్ది మండలి వెంకటకృష్ణారావుది ఒకే జీవ ప్రకృతి అట, అది ఈ జాతి ద్రవ్యమట. ఇంతకన్నా ఏం కావాలి మండలి వారికి అంటూ ఎర్రాప్రగడ రామకృష్ణ మండలి వెంకటకృష్ణారావు శతజయంతి ప్రవేశ నివాళిగా స్మరణ రచనను అందజేసిన మీదట మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.